Welcome to Mr.i. AP రాజకీయాలపై మరియు అక్కడ జరుగుతున్నటువంటి రకరకాల విశేషాలపై సమగ్ర విశ్లేషణతో మీ ముందుకు వచ్చాను. 2019కు ముందు ఏం జరుగుతుంది, ఏం జరిగింది, 2014-19 మధ్యకాలంలో ఏలినటువంటి వారు ఏమి ఇరగదీశారు, ఏమి ఒరగదీశారు, 2014 ఆ పిమ్మట అంతకుముందు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఆపద్ధర్మ ముఖ్యమంత్రులు ఇద్దరు ఏపీని ఏలారు. అయితే ఏమి చేశారు? ప్రజలందరూ ఒకరికి ఎందుకు పట్టం కట్టట్లేదు, వేరు వేరు వాళ్ళని ఇలా వంతులు మార్పిడిగా ఎలా చూస్తున్నారు? దీని గురించి మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం. 2014 మునుపు కాంగ్రెస్ హవా సాగుతున్న వేళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పథకాలు ప్రజల యొక్క మనసుల్లోకి చొచ్చుకొని ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇవ్వడం జరిగింది. ఆరోగ్యశ్రీ పేరుతోటి, అదేవిధంగా రైతులకి అనేకమైనటువంటి సౌకర్యాలు కల్పించడము, ఇలా ఆ మహిళలకి అనేకమైనటువంటి పథకాలు, పేద ప్రజలకి ఆపన్న హస్తంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ చూపించినటువంటి చొరవ చాలా గొప్పది అని ధైర్యంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఏపీ ప్రజలు పట్టం కట్టారు. తదుపరి అన్నీ అంత గొప్పగా ఉన్నప్పటికీ తరువాత వచ్చినటువంటి ఆపద్ధర్మ ముఖ్యమంత్రులు అయితేనేమి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, ఇలాంటి పలువురు ఉద్దండ పిండాలు చాలా కాలం పాటు రాజకీయ అనుభవం కలిగినటువంటి వీరు ఎందుకు తర్వాత కాలంలో రాణించలేకపోయారు, ఎందుకు అసలు కనుమరుగయ్యారు? ఒకరేమో రాజకీయ లబ్ధి కోసం గవర్నర్గా మారి తమిళనాడుకి వెళ్ళారు, మరొకరు అసలు రాజకీయ ప్రస్తావన లేకుండా కనుమరుగయ్యారు. ఏం జరుగుతుంది ఏపీ రాజకీయాల్లో? అదేవిధంగా 2014లో స్వయం పార్టీతోటి తండ్రి యొక్క అనుభవాన్ని రంగరించుకొని యువకుడు ఉత్సాహవంతుడని అందరూ అనుకునేటువంటి ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ అడిగినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా పరాజయం పొందాడు. కారణం అపార అనుభవం, విషయనిష్టత, రాజకీయ మేధావి అయినటువంటి చంద్రబాబు నాయుడికి ఏపీ ప్రజలు పట్టం కట్టారు. ఎందుకంటే తెలంగాణ నుంచి విడిపోయినప్పుడు ఎవరైతే దానిని సమర్థవంతంగా ఎదుర్కోగలరో, రెండు రాష్ట్రాలతో ఉండేటువంటి సంబంధాలు ఎవరికైతే ఎక్కువగా ఉన్నాయో, ఎవరైతే కేసీఆర్ను ఎదిరించి మున్ముందుకు ప్రగతి పదంలో ఆంధ్రదేశాన్ని నడిపించగలరో అనేటువంటి నమ్మకము, విశ్వాసము ఏపీ ప్రజలకు ఉందగనక ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు ఏపీ ప్రజలు. అంత అపార అనుభవం ఉన్నప్పటికీ తరువాతి కాలంలో పరాజయం పొందాడు సిఎన్ చంద్రబాబు నాయుడు గారు. అయితే ఎంతో వేగంతో చిన్న వయసులోనే ఇలా ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినటువంటి మన యొక్క ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మొదట్లో చాలా దూకుడుగా పథకాలు పరంపర కొనసాగించారు. రైతు బంధు అద్భుతం, అమ్మఒడి అత్యద్భుతం, ఆరోగ్యశ్రీ పర్లేదు, విద్యలో అనేకమైనటువంటి మార్పులు, సమూల మార్పులు సలాం. నిజంగా ఇవన్నీ కొనియాడదగినటువంటి అనేక అంశాలు. ఇక పెన్షన్ విషయానికి వస్తే 1వ తేదీ ఉపాధ్యాయులకు కానీ మిగతా ఉద్యోగులకు కానీ ఇంకొకరికి ఎవరికైనా జీతాలు పడతాయో పడవో మనకు తెలియదు, కానీ పెన్షన్ మాత్రం ఖచ్చితంగా వాలంటీర్ల ద్వారా వాళ్ళ చేతిలో పడుతుంది. కాబట్టి వృద్ధుల మనిషి మన ముఖ్యమంత్రి అనొచ్చు, ఇబ్బంది లేదు. అదేవిధంగా తాతలు, మిగతా వాళ్ళు పాపం వివాహితు అవివాహితులు ఇలాంటి కొంతమంది బతకడానికి కూడా ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి ఆపన్న హస్తంగా నిలిచాడు మన ముఖ్యమంత్రి అనడంలో ఎలాంటి సందేహము లేదు. అయితే కొన్ని శాఖలు నిర్వీర్యం అయ్యాయి. ఎందుకయ్యాయి? అనుభవం లేకనా? పక్కనుండేటువంటి సలహాదారులు సరిగా లేకనా? లేక మనం వేసేటువంటి ఎత్తుగడలు సరిపోకనా? భవిష్యత్ రాజకీయాలపై ఇక చాలులే ఇంతవరకు అనేటువంటి ఆలోచన? ఏది ఏమైనప్పటికీ ప్రజల్లో మార్పు అయితే వచ్చింది. ఒకప్పుడు గిర్రా గిర్రా తిరుగుతుంది ఫ్యాను అన్నటువంటి ఆ ప్రజలే ఈరోజు వద్దురా ఈ గాలి, మాకు చంద్రుడు లాంటి వెన్నెలు కావాలన్నట్టుగా చూస్తున్నారు. కారణం ఏమై ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. కానీ నిజాల్లోకి వెళ్తే ఒక్కసారిగా ఈ ప్రజలు ఇంతకుముందు వ్యవస్థ ఎలా ఉండేది, పాలసీలు ఎలా ఉండేటి అనేది ఒకసారి మనం ముచ్చరించుకోవాలి. ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా ప్రజల మధ్య లేరు. ఇది రాసుకోవాలి. ఈ మాటలు చాలా అవసరం. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి గ్రామ పంచాయతీ సర్పంచి ఎవడో కూడా ప్రజలకు తెలియదు. స్థానిక సంస్థలలో సర్పంచ్, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ అంత హోదాలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎంపీపీ ఉండేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ప్రజాస్వామ్యము ఏమైందో మరి తెలియట్లేదు, కానీ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి అందరూ కూడా ఒక్కరి రూపంలో కనిపిస్తున్నారు. అది సీఎం రూపంలోనే కనిపిస్తున్నారు.
ముఖ్యమంత్రి ఒకడే, ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది పంచాయతీ సర్పంచులు, ఇంతమంది మున్సిపల్ అధికారులు, ఇంతమంది ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మిగతా సంఘమంతా, సభ్యులంతా, ప్రతినిధులంతా ఏమయ్యారు? ఏ మంత్రి ఏం చేస్తున్నాడు? ఒక ఆయన ఏమో 2 సంవత్సరాలు పనిచేస్తాడు నీటిపారుదల శాఖ మంత్రిగా, ఆయన తొలగిస్తారు. ఇంకొక ఆయన వస్తాడు, ఆయనకి ఎన్ని టీఎంసీలు, ఏది పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో ఆ విషయాలు ఏవి తెలియవు. అసలు ఏ ఊరు దానికి ఆ టెండర్ వేశారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇలా ఒక మా విద్యాశాఖ మంత్రి కాడికి వచ్చేసరికి ఆయన ఏం మాట్లాడతారో, ఆయన మాట తీరులు కానీ, ఆయన చెప్పేటువంటి విషయాలు కానీ, 10 మంది సలహాలు తీసుకోవడం కానీ, ప్రజాప్రతినిధుల చేత, ఉద్యోగస్తుల చేత ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్సీలను పిలిచి కొత్త విద్యా విధానము, దీని రూపురేఖలు ఎలా ఉన్నాయి, మాట మంతి సంప్రదింపులు జరిపి ఇది ప్రజల్లోకి తీసుకెళ్తే విద్యార్థులకు మేలు జరుగుతుందా, ఎలా ఉండబోతుంది ఈ విద్యా వ్యవస్థ అని మీ మనుషులు వారు, మీ ఎమ్మెల్సీలు వాళ్ళు, వారి యొక్క సలహా సూచనల మేరకు మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఉపయోగించుకోవాలి వాళ్ళు. కరివేపాకు లెక్క వాటిని వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టారు. విద్యా వ్యవస్థలో ఈరోజు నిర్మాణ విషయంలో ప్రభుత్వ పాఠశాల బడులు ఉత్తమోత్తంగా తయారయ్యాయి. కానీ క్షేత్రస్థాయిలోకి వెళ్తే సరిపడా ఉద్యోగస్తులు లేరు, ఉపాధ్యాయులు లేరు. మధ్యాహ్న భోజనం కాడికి వస్తే టైం టేబుల్ అయితే రోజు మారుస్తున్నారు, అది ఇది అని. ఆ బియ్యంలో ఆ బియ్యం ఉండేటువంటి నాసిరకం బియ్యం అవి. అన్నం సరిగా లేకపోతే ఎవరు తింటారు? పేద పిల్లలంటే అంత సులకన? పెట్టాలనేటువంటి ఆశ ఉంటే పెట్టు, బాగా పెట్టు, మంచిగా పెట్టు, అందరి చేత పని చేయించు, తప్పులేదు. కానీ చాలామంది పిల్లలు మధ్యాహ్నం ఆ అన్నం తినలేక వెనక్కి వెళ్తున్నారు, కడుపులు మార్చుకుంటున్నారు. ఉపాధ్యాయులు ఖచ్చితంగా తినాలని నిర్బంధిస్తున్నారు. ఇక్కడ తినక ఇంటికి వెళ్ళలేక ఆ పూట పస్తులు ఉండేటువంటి విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. ఇది నేను ఒక్కడిగా చెప్పట్లేదు. ఏపీలో జరుగుతున్నటువంటి కాంట్రాక్ట్ వ్యవస్థ ఏ విధంగా బలిసి కొట్టుకుంటుందో నేను మీకు తెలియజేస్తున్నాను. ఎంత బలిశారో ధనపరంగా ఎదిరించేవారు లేరని, అడిగేవారు లేరని, రాజకీయం అనేటువంటి అండతోటి ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు మోపడం, ఇరికించడం, ఇబ్బందులు పెట్టడం, ఇలాంటివి కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. ఒక సామాన్య ప్రజానీకుడిగా ఈరోజు Mr.i మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. విద్యా వ్యవస్థనే కాదు, ఆరోగ్య వ్యవస్థనే కాదు, రైతు వ్యవస్థనే కాదు, ఈరోజు సకల వ్యవస్థలని చిన్న భిన్నం చేశారు. రెవెన్యూ వ్యవస్థ గందరగోళం అయిపోయింది. ఇన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసినటువంటి మీరు తదుపరి ఎన్నికల్లో విజయం సాధిస్తారని నమ్ముతున్నారా? Mr.i ప్రశ్నిస్తుంది, తెలుసుకోండి. వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.